ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయవాదులపై జరుగుతున్న దాడుల గురించి ఆందోళన వ్యక్తం చేస్తూ బార్ కౌన్సిల్ చైర్మన్ ఏదైతే మన నల్లారి ద్వారకనాథ్ రెడ్డి వెలిబుచ్చిన ఆందోళనతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే న్యాయవాదులకు ప్రత్యేక హక్కులు ఉండవు, కానీ న్యాయవాదులు తమ క్లయింట్ల తరఫున వాదిస్తారు, అవసరమైతే ఫీల్డ్కి వెళ్తారు, లేకపోతే తన ఇన్వెస్టిగేషన్లో రకరకాల రకాల వ్యక్తులను కలుస్తారు. అది తీవ్రవాదులు కావచ్చు, మామూలు వాళ్ళు కావచ్చు, ఫ్యాక్షనిస్టులు కావచ్చు, ఇతరత్ర తన దగ్గరకు వచ్చిన క్లయింట్ను, జైల్లో ఉన్న క్లయింట్ను కూడా కలవడానికి హక్కు ఉన్నది న్యాయవాదిగా. కనుక రకరకాల క్లయింట్లు వాళ్ళు తప్పు చేసిండ్రా చేయలేదా అనేది కోర్టులు తెలుస్తాయి. రేపు కేసు రెండు దిక్కులా వాదించినప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేకుంటే గవర్నమెంట్ గెలుస్తుందా, లేకపోతే ఇటు పక్కన అడ్వకేట్ గెలుస్తాడా, లేకుంటే ఇద్దరు అడ్వకేట్లు వేరు వేరు కేసుల్లో క్రిమినల్ కేసుల్లో అయితే అటు గవర్నమెంట్ ప్లీడర్ ఉంటారు, లేదు ప్రైవేట్ కేసులు పెట్టుకుంటే ఇద్దరు ప్రైవేట్ ప్లీడర్లే ఉంటారు ఇటు అటు పక్క. కనుక వాళ్ళ వాదనలు విన్న తర్వాత అది సరి అయిందా కేసు కాదా, శిక్షార్హమైందా కాదా అని నిర్ణయించే అధికారం అక్కడ లోకల్గా కింది స్థాయి నుంచి మఫ్సల్ కోర్టు నుంచి హైకోర్టు దాకా సుప్రీంకోర్టు దాకా ఉన్నది. కనుక అది వేరు. కానీ పోలీసులు న్యాయవాదుల మీద దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? అరెస్ట్ చేయదలుచుకుంటే న్యాయవాది తప్పు చేసినా సామాన్యుడు తప్పు చేసినా సేమ్, దానికి ఏం తేడా ఉండదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇద్దరు న్యాయవాదుల విషయంలో జరిగిన దాన్ని ఆ ద్వారకానాథ్ రెడ్డి గారు మనకు ఆయన ప్రెస్ నోట్లో ఉటంకించారు. పేర్లు అందరికీ తెలిసిందే కనుక నేను కొత్తగా చెప్పడం లేదు. మనకు లక్కిరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో అనంతపురం జిల్లాలో మన రా మన కడప జిల్లాలో ఒక న్యాయవాదిని కాలర్ పట్టుకొని గుంజుకుంటూ తీసుకెళ్ళిన వీడియో మనం చూస్తున్నాం. అంటే నిజంగానే ఆయన ఇంట్లో ఉన్నారు, ఆయన పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి, నోటీస్ ఇవ్వచ్చు. కాదు హత్య నేరం ఇంకే పెద్ద నేరం ఉందనుకుందాం, అప్పుడు ఏం చేయొచ్చు? అరెస్ట్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి కదా. ఇంట్లో ఉన్నవాడిని రమ్మని పోలీస్ స్టేషన్ పిలవచ్చు. ఆ రానని నిరాకరించినప్పుడు మాత్రమే చేయాలి. నిరాకరించిండా లేదా అని తర్వాత సంగతి. కానీ చొక్కా పట్టుకొని వీధుల్లో ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి జీబులో కుక్కి కూర్చుని పెట్టడం అనేది సరైనది కాదు. అది ఎవరిదైనా కరెక్ట్ కాదు. అసలు యాక్చువల్గా న్యాయ వ్యవస్థలో నిర్బంధించడం అనేది ఎప్పుడు చేయాలి అని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. ఆయన్నో ఆమెనో నిందితురాలు నిందితుడు పారిపోతున్నాడు, తెల్లారి కల్లా ఫ్లైట్ ఎక్కిపోతున్నాడు, కేసులు పెద్దవి అనే దాన్ని నోటీస్ ఫార్టీ వన్ నోటీస్ కింద ఇవ్వాల్సిన వాటికి ఇవ్వాలి. ఏడేళ్ల కంటే శిక్ష ఎక్కువ పడే కేసుల్లో నోటీస్ అవసరం లేకుండా డైరెక్ట్ అరెస్ట్ చేయొచ్చు వారెంట్ తీసుకొని. అటువంటప్పుడు అరెస్టు అనేది మానవీయ కోణంలో ఉండాలి తప్ప దుర్మార్గంగా వాళ్ళు నేరస్తులు అనేది వాళ్ళు నేరస్తుని కూడా అట్లా శిక్షించడానికి వీల్లేదు. వాళ్ళని తీసుకెళ్ళడం, కాళ్ళు పట్టుకోవడం, గుంజుకెళ్ళడం, ఒక న్యాయవాదికే దిక్కు లేదు అంటే నేను అందరూ న్యాయం ముందు అందరూ సమానం. న్యాయవాదే కాదు, మేజిస్ట్రేట్లు జడ్జీలు కూడా అందరూ సమానమే. ఇక్కడ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎవరు కూడా న్యాయ వ్యవస్థకు అతీతం ఎవరు కాదు, చట్టం ముందు అందరూ సమానమే. కానీ ఇక్కడ అరెస్టు నిర్బంధించేటప్పుడు చేసిన పద్ధతి బలప్రయోగం చేసిందా లేకపోతే ఎట్లా తీసుకెళ్ళిందా అనే దాన్ని మన ప్రజలు చూస్తుంటారు కదా. దాన్ని చూస్తున్న క్రమంలో మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఇవాళ ఆ వీడియో బయటకు వచ్చింది కనుక ఆ న్యాయవాదిని అరెస్ట్ చేసిన తీరు కానీ తీసుకెళ్ళిన తీరు కానీ సరైనది కాదు అని నల్లారి ద్వారకానాథ్ రెడ్డి గారు అదే చెప్పారు. ఒకటి. రెండోది ఏంటంటే ఇంకొక advocate Anantapuram three town police స్టేషన్లో అక్కడి వాళ్ళు కూడా ఏం చేశారంటే ఒక అడ్వకేట్ను సివిల్ కేసులో దానికి కేసు పూర్వాపరాలు మనకు అవసరం లేదు కనుక చేసిన దానిలో ఆయనను వేధింపులకు గురి చేశారు. అది సివిల్ కేసు, క్రిమినల్ కేసు కాదు, పోలీసులు జోక్యం చేసుకోవద్దు అనుకున్నా కూడా ఆయనను టార్గెట్ చేశారు, ఆయన మీద అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు, లేకుంటే ఆయన మీద ఒత్తిడి తెచ్చారు. ఏ రకంగా చేసిండో మానసిక బాధతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అడ్వకేట్. అంత చంచలంగా ఉండొద్దు అడ్వకేట్ అంటే వాడు మిగతా వాళ్ళకి ధైర్యం చెప్పేటట్టు ఉండాలి, కానీ చనిపోయిన ప్రాణం గురించి మనం అనలే అనలేం కదా. కనుక అది దానికి బాధ్యత వీళ్ళది అని ఇప్పుడు బార్ కౌన్సిల్ ఫిర్యాదు చేస్తున్నది. ఈ రెండు విషయాలు మనం గమనిస్తే ఏంటంటే ప్రభుత్వం మారిన ఆరు నెలలలో అంతకుముందు ఐదేళ్ళు బ్రహ్మాండంగా జరిగింది, ఐదేళ్ల కక్ష సాధింపు చర్యలే లేవా అని అనలేము. కానీ అప్పుడు జరిగింది అంటే ఇప్పుడు జరుగుతుందండి, అంటే వాళ్ళు అప్పుడు చేస్తే మేము ఇప్పుడు చేస్తాం అని ప్రభుత్వాలు అనుకుంటున్నాయా అనేది కూడా మనం గమనించాలి. అందుకని ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే చట్టం ముందు అందరూ సమానం అన్నప్పుడు అరెస్ట్ ఎప్పుడు చేయొచ్చు, ఏ ఏ సందర్భాలు చేయొచ్చు, ఏ రకంగా చేయొచ్చు అనేది ఆలోచించాలి తప్ప ఇట్లా కక్ష సాధింపు చర్యలతో చేయొద్దు. అట్లాగే పోలీస్ అధికారులు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు, పార్టీలు మారుతాయి, ప్రభుత్వాలు శాశ్వతం. కానీ ప్రభు శాశ్వతమైన ప్రభుత్వాలకు పబ్లిక్ సర్వెంట్గా పనిచేయాల్సిన పోలీసులే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని కొమ్ము కాసి ఇట్లా అనవసరంగా వివాదాల పాలై అనవసరంగా బజార్కి ఎక్కితే ఏమవుతుందంటే రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళని టార్గెట్ చేస్తుంది కదా. జరిగింది అదే కదా. గతంలో రెడ్ బుక్ అని మనకు లోకేష్ ప్రతి సభలో సమావేశంలో అందరి పేర్లు రాసుకుంటున్నాను అన్నాడు. నిజంగా చెప్పాలంటే లోకేష్ అన్నాడు కానీ బతికిండు కానీ బతికిపోయిండు కానీ మిగతా వాళ్ళందరూ కూడా నిజంగా సామాన్య పౌరుడు అట్లా రైలుల పేరు రాస్తున్నాడు, మీ అందరి భర్తం పడతానంటే ఏం చేస్తారు? మనకు పబ్లిక్ సర్వెంట్ మీద వ్యాఖ్య చేసినందుకు పబ్లిక్ సర్వెంట్ తన విధులకు ఆటంకం కలిగించిన కంప్లైంట్ ఇస్తే లోపల పడేస్తారు. కానీ ఆనాడు ప్రతిపక్షంగా ఆయన ఉన్నాడు, అధికార పక్షం ఉంది, గట్టిగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు, దానిలో మాట్లాడింది కనుక బతికిపోయిండు. కానీ నేనేమంటున్నానంటే ఒక సామాన్య పౌరుడు అట్లా రెడ్ బుక్ బ్లాక్ బుక్ అని చేయగలుగుతారా? వాళ్ళు రెడ్ బుక్ అంటే ఇప్పుడు వీళ్ళు బ్లాక్ బుక్ అంటున్నారట, వాడు ఇంకోటి బ్లూ బుక్ పెడతారట. అంటే ఏమవుతుందంటే అధికారుల మీద కక్ష సాధింపు చర్యల కోసం ఈ ప్రజాప్రతినిధులు తమ అధికారంలో ఉన్నప్పుడు సాగించుకుంటున్నారు, అధికారంలో ఉన్నప్పుడు నా అంత వాడు లేడంటున్నారు, అధికారం పోగానే పేదోళ్ళు అయిపోతారు, మాకు ఏం అయ్యో మాకు మొత్తం వికారం అయిపోయినట్టు మాట్లాడుతున్నారు. కనుక అధికారంలో ఉన్నప్పుడు ఆ దర్పం కొనసాగిస్తుంటే అధికారంలో పోయిన తర్వాత ఆ దర్పం అంతా అణుగుతుంది కదా ఆటోమేటిక్గా. వాళ్ళు ప్రభుత్వంలో ఎవడుంటే వాడిని పని చే పై చేయి అవుతుంది. దాంతో ఏమైందంటే వీళ్ళు బాధలు అనుభవించారు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేయకపోతే అధికారం లేకపోయినప్పుడు మనకు నైతిక హక్కు ఉంటుంది. అందుకని ఇప్పుడు ఏమైందంటే ఈ నేను న్యాయవాదుల విషయానికి వస్తలేను, కానీ న్యాయవాదుల విషయంలో ఇది జరుగుతుందని ఖండిద్దాం. కానీ జరుగుతున్న మొత్తం టెండెన్సీ అంతా చూస్తే మనకు ఇదంతా చూస్తే ఏమర్థమవుతుందంటే గతంలో మొదటి ఐదేళ్ళు ఎవరు సాగించుకున్నారు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత, మళ్ళీ తర్వాత ఐదేళ్ళు ఎవరు సాగించుకున్నారు, మళ్ళీ మాదే ప్రభుత్వం వచ్చింది అంటే ఎవరు సాగించుకుంటున్నారు. అందుకని చూస్తున్నాం కదా, ఒక ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేశాడు కదా, నేను అందరినీ భర్తం పడతాను, అందరూ పోయి రేషన్ షాప్ల ముందర కూర్చోండి, లేకుంటే డ్వాక్రా సంఘాల నాయకుల ముందు కూర్చోండి, లేకుంటే ప్రభుత్వ ఆఫీసుల ముందు కూర్చోండి, మేము మేము ఉన్నామని పోయి పోండి, నేను ఉన్నాను మీకు, చంద్రబాబు నాయుడు అవసరం లేదు, పవన్ కళ్యాణ్ అవసరం లేదని ఒక బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాట్లాడాడు. చూసినా కదా. అంటే దీనికి దీనికి అర్థం ఏంటిది అంటే అధికారం ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చు అని ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు. ఎమ్మెల్యే రాజ్ ఎంపీ రాజ్యం నడిచిన రోజులు స్థానిక ప్రభుత్వాలకు విలువ ఉండదు, అధికారులకు అంతకంటే విలువ ఉండదు. కానీ అధికారులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగిన సంఘటన గుర్తు చేసుకోండి ఒకసారి. రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపెడితే ఏమవుతుంది? శ్రీలక్ష్మి గారు కానీ బీపీ ఆచార్య గారు కానీ వంద పేరు చెప్తారు. వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయి బతికిపోయిండు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు. మామూలుగా ఎవరైనా మిగతాకు వెళ్ళి జైలుకి వెళ్ళారు, వెళ్ళలే కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ఈడీ కేసుల వల్ల జైలుకి వెళ్ళారు. అందుకని నేనేమంటానంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఏవైతే అతిగా ప్రవర్తిస్తున్న అధికారులు రేపు వాళ్ళు ప్రభుత్వం మారితే వాళ్ళు కూడా కష్టపడాల్సి వస్తుందని అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుందని నా విజ్ఞప్తి. నమస్కారం.